హాయ్, నా పేరు బంటి. నన్ను చూడటానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. నాకు ఒకరోజు జరిగిన సంఘటన గురించి మీకు చెప్తాను, కాదు చూపిస్తాను. లా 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 లా. ఆహా, ఈరోజు ఎంత హాయిగా ఉంది. బా, ఈ పేలతో గోకులేక చచ్చిపోతున్నా. గమేషన్ ఒంటికి రాసుకున్న పోయేది, పేల పేడ విరగడయ్యేది. అయ్యో అయ్యో, ఎవరు నువ్వు? అమ్మా, ఎవరు లాగుతున్నారా నన్ను? అమ్మో, ఈ పేలకి ఏదో ఒకటి చేయాలి. బా, సమ్మగా ఉంది. ఏమన్నా నా ప్లేస్కి పోదాం, అక్కడే హాయిగా వచ్చే రెస్ట్ తీసుకుందాం. బా, పేలతో చచ్చిపోతున్నా. ఇలా నన్ను కాక ఎందుకు పడుతున్నావురా? ఓహో, ఎత్తుకోవడానికా? ఒరే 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 రే, ఏందిరా అలా కాటేస్తున్నావు? ఒరే ఒరే, నేను చచ్చిపోతారా? రే వదిలేరా, వదిలే వదిలే వదిలేరా బాబు. అమ్మ, ప్రాణం పోయింది రేణు, తప్పించుకోను ముందు అర్జెంటుగా. అమ్మ, నా ప్లేస్కి వెళ్ళిపోవాలరా. ఆహా, అమ్మా.
పా, మళ్ళా ఇక్కడికి వచ్చాడు, ముక్కు పగులుద్దిరా. రే రే, ఇంక పోరా నాయన, ఆకలేస్తుంది. అమ్మ దగ్గర పోవాలి, లాభం లేదు ఇక్కడ. ఎక్కడుందో మా అమ్మ ఎత్తుక్కోవాలి. అమ్మా ఎక్కడున్నావు? ఓ ఎక్కడున్నావా? వాడేవుడే నన్ను చంపేస్తుండో నలిపేస్తుండో. మా ఆకలి అమ్మా, కనీసం పాలన్న పోయేవే, ఆకలేస్తుంది అమ్మా. ఫ్రిడ్జ్లో పాలున్నాయి, తీసిపోయొచ్చుగా కొంచెం. మళ్ళీ నా స్వాతి వచ్చిందంటే నాకు ఆ పాలు కూడా దొరకవు, దొరకనివ్వదు కూడా దొంగ ముండ. అందుకే అది వచ్చేలోపు కానిచ్చేయాలి. అమ్మా ప్లీజే, పాలే, కొంచెం పాలు పోయివే. అమ్మయ్యా, మా అమ్మ నాకు పాలు పోస్తుంది. ఆహాహా, ఈరోజు పాలు టైము నాకు దొరికింది. అమ్మా అమ్మా శుభ్రం కానిచ్చేసా కానిచ్చేసా శుభ్రంగా. అబ్బా, అమ్మా అక్కడ పోయి పడుకున్నా. ఈ పేల బాధ తప్పేటట్లేదురా. ఏం నాయనా మళ్ళీ వచ్చావు? మీతో ఏదో చెప్పాలనుకున్నా, ఇది జరిగిన కథ. నా వీడియో నచ్చితే share, like, comments please, subscribe కూడా చేసుకోండి. బాయ్, మళ్ళీ కలుద్దాం.